మీద నేను రాశాను. నా శీర్షిక ఆదిదేవత అమ్మ. ఎంతో అద్భుతమైనది, ఎంతో అద్భుతమైనది, ఆలోచనలకు అందనిది దేవుని సృష్టి. ఎంతో అద్భుతమైనది, ఆలోచనలకు అందనిది దేవుని సృష్టి. ఊహకందనివి మదిని దోచేవి, ఊహకందనివి మదిని దోచేవి, ఆశ్చర్యం కలిగించేవి ఆయన లీలలు, ఆశ్చర్యం కలిగించేవి ఆయన లీలలు. సర్వాంతర్యామి ఎందెందు వెతికినా అందందు కలడు కదా, సర్వాంతర్యామి ఎందెందు వెతికినా అందందు కలడు కదా. ఆయన అన్ని చోట్ల ఉండక, ఆయన అన్ని చోట్ల ఉండక సృష్టించాడు అమ్మనే దేవతను. ఆయన అన్ని చోట్ల ఉండక సృష్టించాడు అమ్మ అనే దేవతను. ఈ భూమిపై వెలసిన ఆదిదేవత అమ్మే కదా, ఈ భూమిపై వెలసిన ఆదిదేవత అమ్మే కదా. ఈ సృష్టినే సృష్టించిన బ్రహ్మ కూడా అమ్మ సృష్టే కదా. ఈ సృష్టినే సృష్టించిన బ్రహ్మ కూడా అమ్మ సృష్టే కదా. అమ్మ అనే కమ్మనైన పదం ఉందా ఎచ్చటైనా? అమ్మ అనే కమ్మనైన పదం ఉందా ఎచ్చటైనా? అమ్మంటే ఒక ఆప్యాయత, అమ్మంటే ఒక ఆత్మీయత, అమ్మంటే అనురాగం, అమ్మంటే కమ్మదనం, అమ్మంటే తీయదనం, రంగరించిన ఆదర్శం. మాటలకే అందని ప్రేమ, మాటలకే అందని అమ్మ ప్రేమ ఏ జగానా లేదంతే. మాటలకే అందని అమ్మ ప్రేమ ఏ జగానా లేదంతే. నవమాసాలు భరించి ఈ జగతికి పరిచయం చేసింది, నవమాసాలు భరించి ఈ జగతికి పరిచయం చేసింది. పడుతూ లేస్తున్న నానోట అమ్మను పలికించింది, పడుతూ లేస్తున్న నానోట అమ్మను పలికించింది. నడతను నడకను నేర్పి సమాజంలో గుర్తింపు కలిగించింది, నడకను నడతను నేర్పి సమాజంలో గుర్తింపు కల్పించింది. అమ్మ గూర్చి ఎంత చెప్పినా ఇంకా మిగిలే ఉంటుంది, అమ్మ గూర్చి ఎంత చెప్పినా ఇంకా మిగిలే ఉంటుంది. ఆమె ప్రేమ ఆప్యాయత అనురాగంలాగా, ఆమె ప్రేమ ఆప్యాయత అనురాగంలాగా. అమృతం ఎలా ఉంటుందో తెలియదు నాకు, అమృతం ఎలా ఉంటుందో తెలియదు నాకు. అమ్మ ప్రేమ ముందు అంతా దిగదుడిపే నాకు, అమ్మ ప్రేమ ముందు అంతా దిగదుడిపే నాకు. మన జీవితంలో ఎవరు తోడున్నా లేకున్నా, మన జీవితంలో ఎవరు తోడున్నా లేకున్నా వెన్నంటుండి ముందుకు నడిపే అపూర్వ శక్తి అమ్మ, వెన్నంటుండి ముందుకు నడిపే అపూర్వ శక్తి అమ్మ. మనకు జన్మనివ్వడమే కాకుండా సమాజ నిర్మాణానికి దోహదకారి అయిన అమ్మను గౌరవించడం మనందరి కర్తవ్యం.
మనకు జన్మనివ్వడమే కాకుండా సమాజ నిర్మాణానికి దోహదకారి అయిన అమ్మను గౌరవించడం మనందరి కర్తవ్యం. ఈ భూమిపై వెలసిన ఆ దేవతను అర్చించుకోవడం మనందరి బాధ్యత. ఈ భూమిపై వెలసిన ఆ దేవతను అర్చించుకోవడం మనందరి బాధ్యత. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా ధన్యవాదాలు.